Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్లకు సంబంధించి మరొక అప్డేట్తో అయితే తెలంగాణ ప్రభుత్వం ముందుకైతే రావడం జరిగింది. మరి ఈ తేదీన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం ఆసరా పింఛన్ల పెంపుతో పాటు కొత్త పింఛన్ల మంజూరుకు కూడా ఆయన అవకాశం అయితే ఇవ్వబోతున్నారు, అంటే ఆదేశాలు అయితే జారీ చేయబోతున్నారు. మరి మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు కూడా మన రాష్ట్ర ప్రభుత్వం అధికారాన్ని చేపట్టి మనకు సంవత్సరం పైన పూర్తయినా కూడా పింఛన్ల పెంపు మాత్రం చేయలేదు. అలాగే కొత్త పింఛన్ల పంపిణీని కూడా చేయలేదు. మరి ఇక్కడ కొత్త పింఛన్ల పంపిణీతో పాటు పింఛన్ల పెంపుకు కూడా అంగీకారం అయితే తెలపబోతోంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. అలాగే ఇప్పటికే మనకు ప్రభుత్వం ఫిబ్రవరి నెల వరకు కూడా ఆసరా పింఛన్లను పంపిణీ చేసింది. అంటే కేవలం పాత ఆసరా పింఛన్లు అంటే రెండు వేల పదహారు రూపాయలు మరియు నాలుగు వేల పదహారు రూపాయల పింఛన్ను మాత్రమే ఈ ఫిబ్రవరి నెల వరకు కూడా మనకు విడుదల చేయడం జరిగింది. మరి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా మనకు పెన్షన్దారులంతా కూడా ఇబ్బంది పడుతున్నారు. మరి ఇచ్చినటువంటి హామీని అమలు చేస్తే మాకు కూడా చాలా బాగుంటుందని చెప్పి లబ్ధిదారులంతా కూడా ప్రభుత్వం పైన ఒత్తిడి తెస్తూ ఉన్నారు. మరి ఇప్పటికే ఎన్నో మనకు ప్రభుత్వం పైన ఎందరో మనకు ఒత్తిడి తెచ్చారు. మరి ఈ నెల పంతొమ్మిదో తారీఖును కూడా మందకృష్ణ మాదిగ గారు ప్రభుత్వం పైన అయితే మళ్ళీ కూడా మాట్లాడి ఒత్తిడి అయితే తేబోతున్నారన్నమాట. ఈ విధంగా మనకు ఈ యొక్క పెన్షన్లు ఆసరా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం అయితే ఈ విధంగా ముందుకైతే వెళ్ళాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది. ఇక ప్రతి పెన్షన్దారుడికి కూడా కొత్త పింఛన్లు మంజూరు చేసే సమయం అయితే వచ్చింది. ఖచ్చితంగా కొత్త పింఛన్లు మంజూరు చేయాలని చెప్పి తెలంగాణ ప్రభుత్వం అయితే నిశ్చయించుకుంది. ఇక ఆ దిశగా అడుగులు వేస్తున్నటువంటి నేపథ్యంలో మరి కొత్త పింఛన్ల మంజూరు ఎప్పుడు ఉంటుంది, అలాగే పింఛన్ల పెంపు ఉందా లేదా, ఈ రెండు విషయాల గురించి మనం ఈ వీడియోలో కంప్లీట్గా మాట్లాడుకుందాం. అలాగే మనకు వృద్ధ పింఛన్దారులు ఎవరైతే ఉన్నారంటే వృద్ధాప్య పింఛను తీసుకుంటున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి కూడా గుడ్ న్యూస్ చెప్పింది. ఆ వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా, అంటే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పై నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది వాట్సప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మన తెలంగాణ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, ఎదురుగా కనిపిస్తూ ఉంది మీకు, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే మనకు గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ని అయితే మీకోసం మన ఛానల్ ద్వారా నేను జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మీ కింగ్ న్యూస్ ఛానల్లో మీకు అందిస్తూ ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరి ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్ల పెంపు మరియు కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారి సంఖ్య భారీగా ఉంది. ఇక్కడ మనకు ఇప్పటి వరకు కూడా తెలంగాణ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చినా కూడా ఆ హామీ ప్రకారం ఇక్కడ పింఛన్లను పెంచలేదు. మరి పింఛన్లను పెంచకపోవడంతో లబ్ధిదారులంతా కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ముఖ్యంగా నాలాంటి వికలాంగులు కానీ, అలాగే మనకు వృద్ధాప్య పెన్షన్ తీసుకుంటున్నటువంటి వారు కానీ వాళ్ళందరికీ కూడా చాలా ఇబ్బందిగా ఉంది ఈ పింఛన్ల పెంపు లేక. మరి మనది ఒక బాధ అయితే, అంటే ఆల్రెడీ పింఛన్ వచ్చే వాళ్ళది ఒక బాధ అయితే, పింఛన్ రాని వాళ్ళది మరొక బాధ. ఎందుకంటే మాకు పింఛన్ పైసలు ఇస్తే చాలు, పింఛన్ పెంచకపోయినా మాకు ఇబ్బంది లేదు, పింఛన్ ఇస్తే చాలు, కొత్త పింఛన్ ఇస్తే చాలు అని చెప్పి చాలా వాళ్ళు బాధపడుతున్నారు. మరి ఇరుపక్కల కూడా మనకు బాధ అయితే ఉందన్నమాట. మరి ఇక్కడ పింఛన్ల పెంపు లేదు ఆల్రెడీ పెన్షన్ తీసుకుంటున్న వారికి, అలాగే ఇప్పటివరకు పెన్షనే తీసుకుని వారికి కొత్త పింఛన్ల మంజూరు కూడా లేదు. మరి ఈ విధంగా మనకు ఇబ్బంది పడుతూ ఉంటే సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చారు ఈ ఆసరా పింఛన్లు. అంటే ఇప్పటి వరకు కూడా ఆసరా పింఛన్ కింద వృద్ధులకైతే రెండు వేల పదహారు రూపాయలు ఇస్తే నాలాంటి వికలాంగులకు నాలుగు వేల పదహారు రూపాయల పింఛన్ అయితే అందిస్తుంది మన తెలంగాణ సర్కారు. మరి ఇక్కడ అదే విధంగా ఈ పింఛన్ల పెంపుకు సంబంధించి ప్రకటన ఏమైనా చేస్తారా అని చెప్పి ఎదురు చూసారు. ఇక గతంలో కూడా మనకు చాలామంది ప్రభుత్వం పైన ఒత్తిడి తేవడం జరిగింది. ఖచ్చితంగా మీరు ఇచ్చినటువంటి మాట ప్రకారం పింఛన్లు పెంచండి, ఇప్పటికే లబ్ధిదారులంతా కూడా మనకు ఇబ్బంది పడుతూ ఉన్నారు, వృద్ధులు కానీ, వితంతువులు కానీ, ఒంటరి మహిళలు కానీ, అలాంటి వికలాంగులు కానీ మేమంతా కూడా ఇబ్బంది పడుతున్నాం, తప్పకుండా పింఛన్లు పెంపు చేయండి అని చెప్పి ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు ఒత్తిడి తెచ్చారు. అయినా కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఈ పింఛన్ల పెంపు పైన అయితే ఆయన ఆసక్తి చూపలేదు. మరి ఆసక్తి చూపకపోవడానికి అనేక కారణాలు ఉన్నాయి. ఇక్కడ ఎందుకు పింఛన్ల పెంపుకు ఆయన అంగీకరించకపోవడానికి కారణాలు ఏంటనే చూస్తే ముఖ్యంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేకపోవడం. మరి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగున్నా బాగోలేకపోయినా కూడా ఇక్కడ మనకేంటంటే డబ్బులు డబ్బులు లేవని చెప్పి ప్రభుత్వం అయితే ఈ పథకాలను దాటవేస్తూ వస్తుంది. మరి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా మరి ఈ నెల పంతొమ్మిదో తారీఖును కూడా మందకృష్ణ మాదిగ గారు ప్రభుత్వం అయిన ప్రభుత్వం పైన ఒత్తిడి తేబోతున్నారు ఈ పింఛన్ల విషయంలో. మరి ఏం చేసినా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే మన దగ్గర ఇవ్వడానికి పైసలు లేవు, తెచ్చినటువంటి అంటే వచ్చే పైసలన్నీ కూడా వడ్డీలు కట్టుకోవడానికి సరిపోతుందని చెప్పి ప్రభుత్వం అయితే వ్యాఖ్యానిస్తుంది. మరి ఈ విధంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో మనకి పింఛన్ల పెంపు ఉంటుందా అని చెప్పి చాలామంది అడిగారు.
మాకు కొంతమంది ఏంటంటే ఇప్పుడు నేను పింఛన్ తీసుకుంటున్నాను, మరి నాకు పింఛన్ పెంచితే బాగుంటుందని చెప్పి నాకు అనిపిస్తుంది, ఆరు వేలు ఇస్తే బాగుంటుంది ప్రతి నెల అని చెప్పి. మరి నాలాంటి వారు పింఛన్ రాని వాళ్ళు ఉన్నారు, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి ఆలోచించాలి మనం కూడా. ఇక్కడ పింఛన్ రాని వాళ్ళ పరిస్థితి ఏంటి, పింఛన్ ఇప్పటి వరకు పింఛనే తీసుకునే వారి పరిస్థితి ఏంటి అనేది కూడా మనము ఆలోచించాలి. మరి కొత్త పింఛన్లు ఇవ్వాలి ప్రభుత్వం, పింఛన్లు పెంచకపోయినా పర్వాలేదు కానీ కొత్త పింఛన్లు మంజూరు చేయాలి. మరి కొత్త పింఛన్లు మంజూరు చేస్తే మీ మంజూరును అంటే మీకు అర్హతను బట్టి మీకు ఈ వృద్ధాప్య పింఛన, వితంతు పింఛన, ఒంటరి మహిళ పింఛన, నేతన్న పింఛన, గీత కార్మికుల పెన్షన, ఇలా అనేక రకాల పెన్షన్లను అయితే మనకు పంపిణీ చేస్తారు. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీ ప్రకారం వృద్ధులు వితంతువులకైతే ఇప్పుడు ఇస్తున్నటువంటి రెండు వేల పదహారు రూపాయల స్థానంలో నాలుగు వేల రూపాయలను ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి నాలాంటి వికలాంగులకు ఇస్తున్నటువంటి నాలుగు వేల పదహారు రూపాయల పింఛను స్థానంలో ఆరు వేల రూపాయలు ఇవ్వ ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి ఈ విధంగా పింఛన్లు పెంచుతామని మాట ఇచ్చినా కూడా ఇక్కడ పింఛన్లను పెంచే పరిస్థితి అయితే లేదు. కాబట్టి మనకు ఈ పింఛన్లకు సంబంధించి త్వరలోనే నిర్ణయం తీసుకుంటామన్నారు. మరి ఇటీవల బడ్జెట్లో కూడా నిధులు కేటాయించేశారు. మరి నిధులు కేటాయించి ఇక్కడ పింఛన్లను పెంచాలా వద్దా అని చెప్పి ప్రభుత్వం అయితే పునరాలోచనలో పడింది. ఎందుకు అంటే మనకు ఈ పింఛన్లు కనుక పెంచేది చేస్తే కొన్ని కోట్ల రూపాయల భారం అదనంగా పడుతుంది. అంతేకాకుండా ఇక కొత్త పింఛన్లు మంజూరు కనుక చేస్తే మరికొన్ని కోట్ల రూపాయలు మనకు అవసరం అవుతాయని చెప్పి ప్రభుత్వం అయితే అంచనా వేసుకుని సిద్ధంగా ఉంది. మరి ఈ యొక్క అంచనా ప్రకారము ప్రభుత్వం ఏం చేయబోతుందంటే మనకు ఈ యొక్క పింఛన్ పైసలను విడుదల చేయడానికి రెడీ అయిపోతుంది. మరి ఇప్పటికే మనకు ఇప్పటి వరకు చూసుకుంటే ఫిబ్రవరి నెల వరకు కూడా ఆసరా పింఛన్లను అయితే విడుదల చేశామని, మరి ఇక్కడ కొత్త చేయూత పింఛన్లను ఈ మే నెల నుంచి కూడా విడుదల చేస్తామని చెప్పి మనకు ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం తాజా ప్రకటన అయితే చేసింది. కాబట్టి మే నెల నుంచి కూడా మనకు ఈ యొక్క కొత్త పింఛన్లు అయితే మంజూరు చేయడం జరుగుతుందని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి పింఛన్ల పెంపుకు సంబంధించి ఈ విధంగా మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎప్పటికప్పుడు ఆదేశాలు అయితే జారీ చేస్తుంది. మరి ఆసరా పింఛన్లు ఎంతో విలువైనట్టు మనకు, ఎందుకంటే నాకు తెలుస్తుంది మరి నాలాంటి వారికి ఎటువంటి పని చేయలేము. మరి అలాంటప్పుడు పింఛను ప్రభుత్వం ఇచ్చేటువంటి పింఛనే మనకు ఆధారం అన్నమాట. మరి ఇప్పటికే చాలామంది కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారు. మరి నా నుంచి కూడా ప్రభుత్వానికి చెప్పేది ఏంటంటే మన కింగ్ న్యూస్ ఛానల్ తరపున, అంటే మన సబ్స్క్రైబర్స్ అందరి తరపున కూడా నేను చెప్పేది ఏంటంటే ప్రభుత్వం పైన ఎంత ఒత్తిడి తెచ్చినా కూడా మాకు పింఛన్ల పెంచకపోయినా పర్వాలేదు కానీ మాలాంటి వారికి మరికొంతమందికి కొత్త పింఛన్లు మంజూరు చేయండి అని చెప్పి ప్రభుత్వానికి మనం చెప్పాలి. మరి ఇక్కడ దివ్యాంగుల పింఛను పొందాలనుకుంటుంటే నాలాంటి వికలాంగుల పింఛన్కు అప్లై చేసుకోవాలంటే గతంలో మనకు సదరం సర్టిఫికేట్లు ఉండేవి. మరి ఇప్పుడు సదరం సర్టిఫికేట్తో పని లేకుండా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి యూనిక్ డిసాబిలిటీ ఐడి కార్డు కింద మీరు పెన్షన్ పొందొచ్చని, మరి ఈ కార్డు ఉంటే చాలని చెప్పి కూడా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఆసరా పింఛన్ల పెంపును త్వరలోనే చేస్తామని, ఒకవేళ పింఛన్లు పెంచకపోయినా కూడా కొత్త పింఛన్లైనా మంజూరు చేస్తామని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటిస్తుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుందో మరి పింఛన్ల విషయంలో మరి ఇప్పటికే చాలామంది ఇబ్బంది పడుతున్నారు, ఈ పింఛన్లు పెంచుతారా లేదా అని చెప్పి. మరి మీకు అందరికీ కూడా మనకు ఊరట కలిగించే విధంగా ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ కొత్త పింఛన్లను అయితే పంపిణీ చేయడానికి రెడీ అయింది. మరి త్వరలోనే నిర్ణయం తీసుకుంటారండి. మరి కేబినెట్ మీటింగ్ ఉంటుంది అంటున్నారు. కేబినెట్ మీటింగ్లో కనుక నిర్ణయం తీసుకుంటే మనకు ఈ యొక్క పింఛన్ పైసలు వస్తాయి రావని చెప్పి తెలిసిపోతుంది. పెంచారా లేదా మొత్తానికి పైసలు అని తెలుస్తుంది. అలాగే కొత్త పింఛన్లు ఇస్తున్నారా లేదా అని చెప్పి కూడా మనకి ఇక్కడ క్లారిటీ అయితే వస్తుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్లకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోండి.